హైదరాబాదులో నది రోడ్డుపై డే వేడుకలు చేసుకుంటున్న యువతకు పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు వారంతా సంబరాల్లో మునిగిపోగా అక్కడికి వెళ్ళిన పోలీసులు ఈ వివరాలు తెలుసుకొని సున్నితంగా హెచ్చరించారు ఇక్కడ అర్ధరాత్రి పూట రోడ్ల మీద ఏంటి వికృత శాస్త్రం మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్డేలు ఏంటి ఇట్స్ ఆల్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మాణుష్ట ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా పిఎస్ కు ఇతని మీది గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ చదువు రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు Demort is not at excusable. Yes, no. Demort मुझे ये बोल रोड को रिच. I am talking about the रोड Road इटला ब्लैक है सर मेरे रोड में व्हाट इज दिस नथिंग गोइंग Sir. Sir. सर Sir. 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 మీ మేనేజ్మెంట్ మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నారు ఎవరింగ్ ప్రతిదీ కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు అవుతారు